ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన సేన.
ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక రీజన్తో బయటకు వచ్చారు. ఆయనకి డబ్బులు ఆశించి కాదు, జనాలకి ఏదైనా చేయాలి, ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఎప్పుడు వారికి ఉంటూ ఉంటుంది. ఆయన కోసం రేపు పొద్దున అంటే మాకు ఇందాక చెప్తున్నాను, మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్న, మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మారుతూ ఉండేవాళ్ళం, మొగల్తూరు, నెల్లూరు ఇవన్నీ. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏతుందంటే ఏం చెప్పుకోవడానికి లేదు. బట్ బాబాయ్ పిఠాపురం నుంచి నిలిచిన తర్వాత రేపు పొద్దున మాకు పండుగలు వచ్చినా ఏమొచ్చినా మీ సొంతూరు ఎక్కడ అంటే మేము పిఠాపురం చెప్పుకుంటాం.
సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.